ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ తెలుగుదేశం పార్టీకి, బీజేపీ పార్టీ అలాగే జనసేన పార్టీ కూటమికి అత్యధిక సీట్లు ఇచ్చి పట్టం కట్టారు. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మేము కృతజ్ఞతలమై ఉంటాం. అలాగే chittoor జిల్లాలో ఎంపీ స్థానాన్ని అలాగే ఏడు మంది ఎమ్మెల్యేలని గెలిపించిన chittoor పార్లమెంటరీ పార్టీ ప్రజలందరికీ కూడా మేము కృతజ్ఞతలమై ఉంటాం. ఈ ఎన్నికల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని, మా అభ్యర్థుల్ని అందరినీ కూడా బలపరిచారు. అదేవిధంగా ఓటింగ్లో కూడా కసితో ఓటేశారు జనాలు. జగన్మోహన్ రెడ్డి ఇంక మాకొద్దు, ఇంకో మూడు ఎన్నికలైనా నువ్వు రావద్దు జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా ఉంది పరిస్థితి చూస్తే. వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాలు ఎక్కువే అయినా మన పార్టీ క్యాడర్ అంతా కూడా మన సిద్ధాంతం ప్రకారం సంయమనం పాటించాలా, అలాగే సమాజ అభివృద్ధికే మనం తోడ్పడాలి కానీ సమాజాన్ని ధ్వంసం చేయడానికి మనం తోడ్పడకూడదు. మన పార్టీ సిద్ధాంతం అది కాదు, మన చంద్రబాబు సిద్ధాంతం అది కాదు, రామారావు గారి ఆశయం కూడా అది కాదు. సమాజమే దేవాలయం అన్నాడు ఆయన. సమాజాన్ని దేవాలయం లాగే చూడాలా, ఉండే ప్రజలందరూ కూడా దేవుళ్ళే. కాబట్టి ఈ దౌర్జన్యాలు చేయడం మానేయాలని ముందు కోరుకుంటున్న మన కార్యకర్తలని అందరిని కూడా ప్రతీకార చర్యలు కూడా మనకొద్దు. మనం శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలా సాధించుకోవాలో, ఏం సాధించుకోవాలో, వాళ్ళ మీద కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలా మన దగ్గరికి ఏమన్నా వస్తే ఈ కేసులు అవి ఎలా పెట్టాలో, ఏం చేయాలో ఆలోచించుకొని చట్టపరంగానే మనం చర్యలు తీసుకోవాలి తప్పితే చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోకూడదని కోరుకుంటున్నా. ఇంతటి ఘనమైన ఘన విజయాన్ని ఇచ్చిన chittoor పార్లమెంటరీ పార్టీ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై జనసేన, జై బీజేపీ. Thank you.
ఈరోజు ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఇవ్వడం కూడా జరిగింది. నాకు తెలిసి ఈ నలభై రెండేండ్ల చరిత్రలో, రాజకీయాల్లోకి వచ్చి నలభై రెండేండ్ల చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటి తీర్పు మొట్టమొదటిసారి చూసాం. అంటే ప్రజలు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వీళ్ళ చేసిన దౌర్జన్యాలకి, వీళ్ళ చేసిన లూటీలకి, వీళ్ళు సంపాదించుకున్న ధన దాహానికి ప్రజలు సరి అయిన తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. నూట అరవై నాలుగు సీట్లు కూటమికి, కేవలం పదకొండు సీట్లు, అంటే ప్రతిపక్షం కూడా హోదా కూడా వాళ్ళకు దక్కకుండా పోయిన సంగతి ప్రజలు సరి అయిన తీర్పుకోవడం కూడా జరిగింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా chittoor జిల్లాలో పద్నాలుగు సీట్లుంటే పద్ పన్నెండు సీట్లు తెలుగుదేశానికి ఇవ్వడం కూడా మరి ఏదో వాళ్ళకి అందరికీ chittoor జిల్లాలో ఉండే ప్రజలకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, సరైన తీర్పు ఇచ్చారు. ఇంకా రెండు కాన్స్టిట్యున్సీలు కూడా కానీ ఇచ్చి ఉంటే బాగుండేది. అది కూడా అతి తక్కువ మెజార్టీతో మరి తెలుగుదేశం ఓడిపోవడం కూడా జరిగింది. ఏది ఏమైనా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ ఐదేండ్లలో ఎన్ని కేసులు పెట్టుకున్నారో, ఎంతమందిని దౌర్జన్యంగా పొట్టలు పెట్టుకున్నారో ఇది చాలా బాధాకరం. మరి పుంగనూరులో జరిగింది కానీ ఒక ఎస్సీని ఆ లిక్కర్ అడిగితే, పనికిరాని లిక్కర్ అని అడిగితే వాడిని చంపేయడం కానీ, అదేవిధంగా మాచర్లలో చంద్రయ్యని నువ్వు తెలుగుదేశం కాకుండా జనసే మన వైఎస్ఆర్ అని చెప్పు, జై జగన్ అంటే వాడు చెప్పకపోతే మరి గొంతు పైన కత్తి పెట్టి నరకడం కూడా, ఇట్లాంటి హింసాత్మకమైన ఘటనలు చూసి ప్రజలు విసిగిపోయి బై బై జగన్ అని ఆయన ఇంటికి పంపించడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ ఉండే పదకొండు మందిలో కూడా ఒక ఆరు మంది అప్పుడే కూడా బీజేపీలోకి పోయేదానికి సమాయత్తం అవుతూ ఉన్నారు. అంటే నాలుగో ఐదో మాత్రమే ఈరోజు వైఎస్ఆర్కు మిగిలే పరిస్థితి వస్తూ ఉంది. అది కానీ చూశారంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆయన నిర్ణయం ఏం తీసుకుంటాడో ఆ దేవుడికే తెలియాల. ఈరోజు మేము మాత్రం ఒకటే చెప్తున్నాం, ఇప్పుడే కూడా మా అధ్యక్షుడు చెప్పినట్టు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, దాన్ని మేము తప్పేది లేదు. అయితే వాళ్ళు ఇచ్చిన ఈ నాలుగేండ్ల ఐదేళ్లలో వాళ్ళు ఏం చేశారో దాంట్లో కొంతవరకైనా వాళ్ళకి వడ్డీతో చెల్లించాల్సిన అవసరం ఉందనేది కూడా నా భావన. ఎందుకంటే నీతి నీతి నిజాయితీగా పనిచేసిన కార్యకర్తలను హింసించడం, ఇండ్లలోకి దూరి కొట్టడం ఇవన్నీ సరైన పద్ధతి కాదు. రాజకీయం రాజకీయంగా చేయాలి కానీ హింసాత్మక ఘటనలు ఎక్కడా కూడా చేయకూడదు. దానికి మేము పూర్తిగా వ్యతిరేకం. మరి అదేవిధంగా గాంధీ తాత చెప్పినట్టు ఒక చెంపట్టు కొడితే ఇంకొక చెంప చూపించే పరిస్థితిలో మా కార్యకర్తలు లేరు. మేము సంయమనం పాటించండి అని చెప్పినా వాళ్ళు పడిన బాధలు మరి చాలా అనేకంగా ఉన్నాయి. ఈరోజు కూడా చెప్తా నేను ఎక్కడ కూడా ఎవరి జోలికి పోయేవాడు కాదు. పదిహేడు కేసులు పెట్టారు, మరి అటెంప్ట్ మర్డర్ చేశారు. ఒక ఎస్సీని నామినేషన్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో
గాంధీ తాత చెప్పినట్టు చెప్తే
అర్హత లేని వ్యక్తి, ఒక ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీ నుంచి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని వైసీపీ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన, నియంత పరిపాలనను ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజలకు రక్షణగా నిలిచి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని జాతీయ పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో ప్రజల పక్షాన్ని నిలిచి పోరాటాలు చేసి ఎన్ని కేసులు పెట్టినా కూడా భయపడకుండా ప్రజాస్వామ్య రక్షణ ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ రక్షణ వలయంగా నిలిచిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్డీఏ కూటమి అయినటువంటి tdp, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలు కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో కనీ విని ఎరిగిన రీతిలో chittoor పార్లమెంట్లో chittoor పార్లమెంట్ ఎంపీ అభ్యర్థితో పాటు ఏడు మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం chittoor జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ తరఫున.
వాళ్ళకి ఎంత.